హాయ్ ఎవ్రీవన్, అందరూ ఎలా ఉన్నారు? ఇంకా ఇవాల్టి వీడియో వచ్చేసి ఎటువంటి కష్టం లేకుండా అందరూ సులభంగా, ఈజీగా, అందంగా తయారు చేసుకునేటటువంటి వంటకాలండి. సో తప్పకుండా చివరి వరకు చూస్తారని ఆశిస్తున్నాను. ఫస్ట్ అయితే నోట్లో పెట్టుకుంటే కరిగిపోయేటటువంటి వడియాలు తయారు చేసుకుందాము. మనము వడియాలు చేసుకోవాలి అనుకుంటే ముందు రోజు సాయంత్రమే ఇలాగ బియ్యంని నానబెట్టుకుంటాం కదండి. అయితే నేను రెండు గ్లాసుల కర్నూలు సొన బియ్యం తీసుకుంటున్నాను. మీరు ఒకవేళ రేషన్ బియ్యంతోనైనా కూడా చక్కగా వడియాలు పెట్టుకోవచ్చండి. కాబట్టి ఆ ప్లేస్లో రెండు గ్లాసుల రేషన్ బియ్యం అయినా తీసుకోవచ్చు. ఇంకా ఆ తర్వాత హాఫ్ గ్లాస్ వచ్చేసి సగ్గు బియ్యం తీసుకున్నాను. సగ్గు బియ్యం కూడా కొంచెం లావుగా ఉండేటివి తీసుకున్నానండి. ఇంకా ఇప్పుడు వీటిని రెండు మూడు సార్లు బాగా కడిగి బియ్యం మునిగేంత వరకు మనము నీళ్లు పోసేసి ఓవర్ నైట్ అంతా నానబెట్టుకోవాలి. అప్పుడు చక్కగా ఉదయం లేవంగానే మనకేంటంటే బియ్యము బాగా తెల్లగా అవుతాయి. అలాగే సగ్గు బియ్యం కూడా బాగా నానిపోయి ఉంటాయండి. చూసారా ఎంత బాగా నానిపోయినాయి కదా. ఇంకా ఇప్పుడు ఒక మిక్సీ గిన్నె తీసేసుకొని మనము వీటిలో వాటికి తగ్గట్టుగా నిండుగా వేయకుండా కొంచెం వెలితిగా ఉండేటట్టుగా వేసేసి మనము వీటికి ఎసురు ఒకటికి నాలుగు చొప్పున రెండున్నరకు పది గ్లాసుల ఎసురు తీసుకుంటున్నానండి. సో ఫస్ట్ అయితే మనము ఒక మందంపాటి సర్వం తీసుకొని ఇలాగా ఒక పది గ్లాసులు నీళ్లు కొలుస్తూ ఉన్నాను. మీరు ఇక్కడ గమనించారో లేదో నేను తొమ్మిది గ్లాసుల నీళ్లు మాత్రమే వేస్తానండి. చివరిలో గ్లాసు మాత్రము మనం మిక్సీ పట్టుకోవటానికి నీళ్లు తీసుకోవాలి కదా, కాబట్టి ఆ గ్లాసు నీళ్లు మిక్సీలో వేసేసి మిక్సీ ఆడిస్తానన్నమాట. మీకు ఒకవేళ అంటే ఎక్కువగా తీసుకుంటారని అనుకున్నప్పుడు ఫస్ట్ కొలతనే కొలిచి పెట్టుకొని నీళ్లు ఆ తర్వాత ఆ నీళ్ళలోనే కొంచెం తీసుకొని మిక్సీలో వాడుకోవచ్చు. సో ఎలాగైతేనేమి కొలత వచ్చేసి ఒకటికి నాలుగు లెక్క తీసుకోవాలండి. ఇంకా ఇప్పుడు చూడండి మొత్తము తొమ్మిది గ్లాసులు తీసుకున్నాను. ఆ తర్వాత ఒక గ్లాసు మాత్రము మిక్సీలో పోయడానికి తీసుకుంటున్నాను. చూసారా. ఇంకా ఆ తర్వాత వీటిలో నాకు తగ్గట్టుగా కొంచెం ఉప్పు వేసేస్తూ ఉన్నాను. ఎందుకంటే వడియాలకు చాలా అంటే చాలా తక్కువగా ఉప్పు పడుతుందండి. అందులో సగ్గుబియ్యం కూడా వేసాం కాబట్టి సగ్గుబియ్యంలో కూడా లైట్గా ఉప్పు ఉంటుందన్నమాట. కాబట్టి కంపల్సరిగా మీరు చూసుకొని వేసుకోవటమే మంచిది. ఇంకా ఆ తర్వాత మనం ఒక గ్లాస్ నీళ్లు పక్కకు పెట్టుకున్నాం కదా, ఆ గ్లాసు నీళ్లు ఈ విధంగా మిక్సీలో వేసేసి ఇలాగా మెత్తగా ఆడించుకోవాలన్నమాట. చూసారా, ఈ విధంగా ఉండాలండి. చూడండి పట్టుకుంటే ఎలా ఉందో అలాగా ఉండాలన్నమాట. మీకు కన్సిస్టెన్సీ అనేది ఇలాగనే ఉండాలండి. అప్పుడు మనం పోసేటప్పుడు వడియాలనేది గడ్డగట్టకుండా ఉంటాయన్నమాట. చూసారా, గరిటెకు ఇలాగా అంటే మనకు అక్కడ మనకు ఒక మచ్చలాగా కనపడుతూ ఉందన్నమాట. ఇంకా ఆ తర్వాత వీటిలోకి నాకు తగ్గట్టుగా ఒక పది పచ్చిమిర్చి తీసుకున్నాను. అలాగే ఒక ఇంచి అల్లం ముక్క కూడా వేస్తూ ఉన్నానండి. ఇంకా వాటితో పాటుగా ఒక స్పూను జీలకర్ర, అలాగే కొంచెంగా ఉప్పు వేసేసి ఈ విధంగా కచ్చపచ్చగా మిక్సీ పట్టుకోవాలన్నమాట.
మెయిన్గా ఇందులో జీలకర్ర ఎక్కువగా వేసుకుంటే చాలా అంటే చాలా రుచికరంగా ఉంటాయండి. ఇంకా ఆ తర్వాత ఎసురు బాగా సర్లుతూ ఉంది కదా, ఈ దశలో ఉన్నప్పుడు మనము సిమ్లో పెట్టేసుకొని లెఫ్ట్ హ్యాండ్లో మనకేం చేయాలంటే మిక్సీ పట్టుకున్నటువంటి మిశ్రమం ఇలాగ పట్టుకొని నేను వీడియోలో చూపించిన విధంగా ఒక తెడ్డు కట్టని తీసుకొని ఇలాగ కలుపుతూ ఉండాలండి. మీరు ఇంకొకరి సహాయమైనా తీసుకోవచ్చు, లేదు అంటే డైరెక్ట్గా మీరైనా ఇలాగా అంచు ఉన్నటువంటి గిన్నెలో పోసుకున్నామనుకో చక్కగా ఈ విధంగా మనము పోస్తూ కలుపుకోవచ్చు. ఒకరి సహాయం లేకుండా చేసుకోవచ్చు అండి హ్యాపీగా. పూర్తి ఎక్కువగా అయితే ఇంకొకరి సహాయం తీసుకొని ఇలాగ పోస్తూ కలుపుకోవచ్చు. కొంచెం కొంచెం కాబట్టి చక్కగా మనమే చేసుకోవచ్చండి. ఇంకా ఆ తర్వాత ఇలాగ బాగా ఉడికిన తర్వాత మనము మిక్సీ పట్టుకున్నటువంటి మిశ్రమము ఇప్పుడు వేసేసి ఆ తర్వాత వాటితో పాటుగా నువ్వులు వేసేసి మనం పప్పు ఏ విధంగా ఎనుపుతామో అదే విధంగానే ఇలాగ బాగా కలియబెట్టుకోవాలండి. మీరు అనుకోవచ్చు నీళ్ళల్లోనే పచ్చిమిర్చి పేస్టు జీలకర్ర ఇలాగ వేయచ్చు కదా అని. మనకు ఎండిన తర్వాత వడియాలు అనేది కొంచెం కలర్ మారుతాయన్నమాట. అలా కాకుండా ఇలాగ పిండి అంతా బాగా ఉడికిన తర్వాత ఈ విధంగా పచ్చిమిర్చి పేస్ట్ వేసేసి బాగా కలియబెట్టి మనము చూసారా కన్సిస్టెన్సీ అనేది ఇలాగ ఉండాలండి. చక్కగా మనము బుడ్డ బుడ్డ వడియాలు చిన్న చిన్న వడియాలు పెట్టుకోవచ్చు. ఇంకా ఆ తర్వాత ఒక గిన్నెలో నీళ్లు తీసుకొని ఈ విధంగా చుట్టూరు అంతా నీట్గా అనేసి అక్కడ బుడక్ బుడక్ అని అంటూ ఉంటారు చూడండి, అంతవరకు బాగా మగ్గపెట్టుకోవాలి. చూసారా నేను కలియబెడుతూ ఉన్నాను చూడండి, ఎక్కడే కానీ మనకు ఉండలు కట్టకుండా ఉంటుందన్నమాట. ఈ విధంగా ఉడకబెట్టుకోవాలండి. ఇంకా మనకు వడియాలకు వస్తుందా లేదా అని చూసుకోవటానికి ఒక్కసారి చెక్ చేసుకుంటే సరిపోతుంది. ఇంకా ఆ తర్వాత ఇప్పుడు ఎండాకాలం కదా, అందులో మనము టక్కున తీసుకొని వడియాలు పెట్టలేము కాబట్టి ఒక తాంబానంలో ఈ విధంగా మనము ఉడకబెట్టుకున్నటువంటి మిశ్రమం వేసేసి కొంచెం చల్లారిన తర్వాత చక్కగా పెట్టేసుకోవచ్చు. ఇంకా ఆ తర్వాత ఇక్కడ పైన చూడండి, మా అమ్మ నేను ఉడకబెట్టుకొని వచ్చేసరికి ఈ విధంగా మంచం వేసేసి ఒక కాటన్ క్లాత్ని నీళ్ళల్లో బాగా తడిపి గట్టిగా పిండేసి ఈ విధంగా పరిచింది. ఇంకా ఆ తర్వాత వడియాలు పెడుతూ ఉంది చూడండి. అమ్మకి చాలా ఓపిక అనమాట. అత్తమ్మ కూడా బాగా పెడతారు. అయితే అత్తయ్య కింద స్నానం చేసి వస్తాను పదా, నువ్వు వెళ్ళు సాలమ్మ అని చెప్తే మా అమ్మ వచ్చింది. అయితే ఈ వడియాలు చాలా ఈజీగా చేసుకోవచ్చండి. మనకు ఉంటలు కడతాయి, అలాగా ఏమీ భయపడాల్సిన అవసరం లేదు. నేను చెప్పినట్టుగా మంచిగా బాగా నానబెట్టుకొని మనం మిక్సీ పట్టుకున్నామనుకో చాలా అంటే చాలా బాగుంటాయి. అందులో వీటిలో ఏంటంటే సగ్గుబియ్యం కూడా వేసాం కాబట్టి ఇలాగ నోట్లో వేసుకుంటే అలాగా కరిగిపోతాయండి, అంత బాగుంటాయి అన్నమాట. ఇంకా అయితే అమ్మ స్నానం చేసి పైకి వచ్చేసింది, అసలు కాఫీ కూడా తాగలేదండి. కాబట్టి నేను కాఫీ తెచ్చి ఇచ్చాను. ఇంకా అత్తయ్య అమ్మ ఇద్దరు కలిసి ఇలాగా వడియాలు పెడుతూ ఉన్నారు. నేను కూడా వాటితో పాటుగా కొంచెం పెట్టానండి. చూడండి ఎంత బాగా వచ్చాయి కదా. ఇంకా ఆ తర్వాత ఎవరైనా చేసుకోగలిగేటటువంటి వంటకం అండి. సో ఇదేంటంటే గాన కేరళ స్టైల్లో ఆపం అని విని ఉంటారు కదా, చక్కగా వెరైటీగా మనము దోశలు పోసుకోవచ్చు. ఇంకా వీటి కోసం అయితే రెండు కప్పుల నేను ఇడ్లీ రైస్ తీసుకున్నాను. ఈ ప్లేస్లో మీకు ఈ బియ్యం లేకపోతే మామూలుగా స్టోర్ బియ్యం అయినా తీసుకోవచ్చు. ఇంకా వీటిని రెండు గ్లాసుల బియ్యంని ఇలాగా నీట్గా కడిగి ఒక నాలుగు గంటల పాటు నానబెట్టుకున్నాను. ఇంకా ఆ తర్వాత వీటిని ఒక మిక్సీ గిన్నెలో వేసేసి వాటితో పాటుగా మనం రెండు గ్లాసుల బియ్యం తీసుకుంటే ఒక కప్పు తురుము, కొబ్బరి తురుము, పచ్చి కొబ్బరి తురుము మనం వేసేసి వాటితో పాటుగా కొంచెంగా నాకు తగ్గట్టుగా ఉప్పు, అలాగే చక్కెర, అలాగే ఒక పిరికెడు అన్నం కూడా వేసేసాను. ఆ తర్వాత ఒక స్పూనున్నర డ్రై ఈస్ట్ వేసేసానండి. ఈ ఈస్ట్ అనేది మామూలుగా బేకరీలలో దొరుకుతూ ఉంటుందన్నమాట. మీకు ఒకవేళ అన్నం చద్దన్నం వేయడం ఇష్టం లేదు అనుకుంటే అటుకులు నానబెట్టైనా వేసుకోవచ్చు. ఈస్ట్ ప్లేస్లో మాకు ఈ ఈస్ట్ వద్దు అని అనుకునే వాళ్ళు వంట సోడా కూడా వేసుకోవచ్చు. ఇంకా కన్సిస్టెన్సీ చూసారా, ఇలాగ పట్టుకోవాలన్నమాట. చాలా అంటే చాలా మెత్తగా పట్టుకోవాలి, ఇలాగనే ఉండాలండి. సో నేనైతే ఒక్క టిప్పుకు మాత్రమే అయ్యాయి. అందులో మా మిక్సీ గిన్నె కొంచెం పెద్దది కాబట్టి ఒక టిప్పుకు మాత్రమే పట్టేసి ఈ విధంగా పోసేసాను. ఇంకా ఆ తర్వాత ఉదయం లేవంగానే వీటికి చట్నీ చేసుకుంటున్నానండి. మనకు అందరికీ తెలుసు చట్నీ. మనం కొంచెం ఆయిల్ బాగా వేడెక్కిన తర్వాత వాటిలో జీలకర్ర, పచ్చిమిర్చి, అలాగే కొంచెం కరివేపాకు, వాటితో పాటుగా కొంచెం పల్లీలు, పచ్చి కొబ్బరి, కొంచెం శనగపప్పు వేస్తే చాలా అంటే చాలా రుచిగా ఉంటుంది. ఇంకా వాటితో పాటుగా ఆనియన్ వేసేసుకొని ఈ విధంగా మనం దోరగా వేయించుకున్నామనుకో చట్నీ చాలా రుచికరంగా ఉంటుందండి. ఇంకా ఎప్పుడైనా కంపల్సరిగా ఒక రెండు దబ్బల చింతపండు వేస్తే చాలా బాగుంటుందన్నమాట. ఇంకా ఆ తర్వాత ఈ మిశ్రమము బాగా చల్లారిన తర్వాత వీటిలో కొంచెంగా ఉప్పు వేసేసి నాకు తగ్గట్టుగా నీళ్లు పోసేసి ఈ విధంగా మిక్సీ పట్టుకొని వచ్చాను. చూసారా, కొంచెం లూజ్గానే చేసుకుంటానండి. అందులో ఇటువంటి దోశలకి మనకు చట్నీ లూజ్గా ఉంటేనే బాగుంటుందన్నమాట. ఇంకా ఆ తర్వాత పోపు పెట్టేసి ఇలాగ కలిపాను. చూసారా, చట్నీ చాలా బాగుంది కదా. ఇంకా ఇప్పుడు చట్నీ తయారు చేసుకున్నాం కదా, కానీ వీటిలోకి ఏంటంటే పచ్చి కొబ్బరి పాలు చాలా రుచికరంగా ఉంటాయండి. కాబట్టి ఒక మిక్సీ గిన్నెను తీసుకొని ఈ విధంగా పచ్చి కొబ్బరి వేసేసి వాటిలో కాస్త నీళ్లు పోసేసి ఈ విధంగా ఆడించుకున్నాను. పచ్చి కొబ్బరి నీళ్లు పోసి మిక్సీ పట్టామనుకో సరిగ్గా గ్రైండ్ కావండి. అలా కాకుండా పచ్చి కొబ్బరి మిక్సీ పట్టిన తర్వాత మనము నీళ్లు పోసేసుకొని ఈ విధంగా గ్రైండ్ చేసేసి ఇలాగా ఒక రంధ్రాలు ఉన్నటువంటి జాలి గంటలో వేసేసుకొని ఇలాగ పిండుకోవాలి. చూసారా, ఈ విధంగా మొత్తం కొబ్బరి పాలను తీసేసాను. ఇంకా ఆ తర్వాత వీటిలో కొద్దిగా ఇలాచి పౌడరు, ఇంకా వాటితో పాటుగా కొంచెంగా సాల్టు, అలాగే కొంచెం చక్కెర వేసేసుకొని ఇలాగ బాగా కలియబెట్టుకొని కొంచెం మిరియాల పొడి వేసుకుంటే కూడా చాలా బాగుంటుందండి. సో ఈ విధంగా కొబ్బరి పాలను తయారు చేసుకున్నాను. ఇంకా ఆ తర్వాత చూసారా, మనము నైట్ అంతా పులియబెట్టాం కదా పిండి, చూడండి ఎంత బాగా పులిసిందో. ఇలాగ పులియాలన్నమాట.
వీటిలో మనమేమి మినపప్పు ఏమి వేయమండి, ఓన్లీ బియ్యంతో మాత్రమే ఇలాగా కొత్త రకంగా మనం దోశలు వేసుకుంటే చాలా బాగుంటాయి. ఇంకా ఆ తర్వాత ఈ విధంగా మొత్తం బాగా కలియబెట్టుకోవాలండి. చూసారా, ఇలాగా ఉండాలన్నమాట. ఇప్పుడు కొంచెం చిక్కగా ఉంది కదా, వాటిలో కొంచెంగా నీళ్లు పోసేసి బాగా కలియబెట్టుకుంటే సరిపోతుంది. చూడండి, కన్సిస్టెన్సీ అనేది ఇలాగా ఉండాలి. మామూలుగా అప్పం పెన్నము సపరేట్గా ఉంటాయి కదండి, సో వాటిని ఇలాగా ఇలాగా తిప్పుతారు కదా, మనం అదే గరిటెలోనే పిండి ఇలాగా అంటే మనకు కరెక్ట్గా సెట్ అవుతుందా లేదా అని చూసుకొని ఆ తర్వాత ఈ విధంగా ఒక పెన్నంని బాగా వేడి చేసేసుకొని ఇలాగా పిండి పోసేసి ఈ విధంగా అనేసిన తర్వాత కొంచెంగా ఆయిల్ వేసేసి మూత పెట్టేసుకోవాలండి. మామూలుగా ఇనుప కడాయిలు కూడా వచ్చాయన్నమాట అప్పం పెన్నమని. సో ఆపమంటారో అప్పమంటారో నాకైతే పూర్తిగా తెలియదు కానీ, సో వీటి కోసం అని సపరేట్గా ఇనుప కడాయిలు వచ్చాయి. అలాగే హార్డ్ అనడైజ్డ్ కడాయి అని మనకు మామూలుగా నేను ఎప్పుడు ఉప్మా చేస్తూ ఉంటాను చూడండి, వాటి టైపులో కూడా వచ్చాయి. ఈ విధంగా మనం నాన్ స్టిక్ పెన్నాలైనా కూడా వేసుకోవచ్చు. అయితే నాన్ స్టిక్ పెన్నం ఇప్పుడు హెల్త్కి మంచిది కాదు అంటున్నారు కాబట్టి ఇనుప కడాయిలలో మనం వేసుకుంటే చాలా మంచిది. సో నేను జస్ట్ మీకు చూపించడానికి మాత్రమే ఇలాగా చూపిస్తూ ఉన్నాను. మనము పిండి పోసేసిన తర్వాత ఇలాగ రౌండ్గా ఇలాగా ఇలాగా అంటే మొత్తం అంతా స్ప్రెడ్ అయిపోతుంది. ఆ తర్వాత కొంచెం ఆయిల్ వేసేసి ఈ విధంగా మూత పెట్టేసి కొంచెం సేపు ఆగిన తర్వాత ఇలాగా తీసేస్తే సరిపోతుంది. వీటికి ఏంటంటే ఎక్కువగా మధ్యలో కొంచెం మందం వచ్చేలాగా ఇలాగా చూసుకుంటారు, కానీ చాలా అంటే చాలా మృదువుగా చాలా బాగుంటాయండి టేస్ట్. ఇంకా ఇదే విధంగానే ఒక రెండు వేసేసాను. ఇంకా ఆ తర్వాత మనం తయారు చేసుకున్నటువంటి చట్నీ ఒక బౌల్లో వేసాను. అలాగే వీటిలోకి మనం కొబ్బరి పాలు తయారు చేసుకున్నాం కదా, కాబట్టి వాటిలో కొంచెంగా కొబ్బరి పాలు వేసేసాను. ఇంకా ఇప్పుడు అమ్మకు చేసి ఇద్దామనే ఉద్దేశంతో ఫస్ట్ అమ్మకైతే ఇచ్చేసానండి. ఇంకా ఆ తర్వాత దోశలు చూడండి ఎంత బాగా వచ్చాయి కదా, చాలా అంటే చాలా బాగుంటాయండి ఇవి. టేస్ట్ కూడా సూపర్గా ఉంటాయి అన్నమాట. ఇందులో పచ్చి కొబ్బరి కానీ అలాగే కొబ్బరి పాలల్లో యాలక పొడి వేసాం కదా. అసలు ఈ దోశల్ని మనం కొంచెం తీసేసుకొని వాటిలో డిప్ చేసి తింటే సూపర్గా ఉంటుందండి. నిజంగా కేరళ స్టైల్లో ఇవి ఎంతో ఏం బాగుంటాయి అబ్బా అని అనుకునేదాన్ని. వాళ్ళు ఏం చేస్తారంటే కొబ్బరి పాలల్లో కూరగాయలు కూడా ఉడకబెట్టి వేస్తూ ఉంటారు. సో నేనైతే జస్ట్ ఇలాగ సింపుల్గా చేసేసాను. ఈ వంటకము మామూలుగా వెజ్ నాన్ వెజ్లలో కూడా చేసుకుంటారండి. ఆలు కర్రీలోకి ఆపం చేసుకొని తినొచ్చు, లేదు అంటే చికెన్ కర్రీలోకైనా కూడా ఇలాగ దోశలు వేసుకొని మనం తినొచ్చు అనమాట. చూడండి, జస్ట్ ఇలాగా అంటే లేస్ వస్తాయన్నమాట, అంత బాగుంటాయి. ఇంకా నేనైతే అందరికీ వేసి ఇచ్చాను కదా, ఈ దోశలు నా పొద్దు మాత్రం కొంచెం పని ఎక్కువగానే ఉంటుంది కదండి, కానీ ఇవి మాత్రము చాలా ఫటాఫట్గా తొందరగా లేస్తాయన్నమాట. సో అందులో మా పక్కన అక్క వాళ్ళది ఈరోజు పసుపు దంచే కార్యక్రమం ఉందండి. ఇంకా అందరికీ వేసిచ్చి లాస్ట్ దోశ మాత్రం నేను వేసుకుంటూ ఉన్నాను. మనం ఇలాగ వేసేసి జస్ట్ ఇలాగా అంటే సరిపోతుందండి, చక్కగా దోశలు వచ్చేస్తాయి.
ఈ వంటకం ఎంతమందికి తెలుసు అనేది కూడా తప్పకుండా కామెంట్ చేయండి. ఎంత ఈజీగా చేసుకోవచ్చు కదా, జస్ట్ బియ్యం నానబెట్టుకుంటే చాలండి. నాకైతే చాలా అంటే చాలా బాగా నచ్చాయి. అయితే మధ్యలో మందం ఉంటేనే బాగుంటాయండి ఈ దోశలు. చుట్టూరు పల్చగా మధ్యలో మందంగా ఉండి మనము వీటిలోకి కొబ్బరి పాలు కానీ చట్నీ కానీ వేసుకొని తింటే చాలా బాగుంటుందన్నమాట. ఇంకా నేనైతే రెండు వేసేసుకున్నాను. ఒకవేళ మీ దగ్గర అప్పం పెన్నం లేదు అనుకోండి, చక్కగా మనం దోశల పెన్నాలు ఉన్నాయి కదా, వాటి మీదైనా కూడా ఇలాగా మనం ఊకే పోసేసి లైట్గా స్ప్రెడ్ చేయాలి. తిక్కగా చేసామనుకో గంటమ్మడి పిండి వస్తుంది అనమాట. అలా కాకుండా లైట్గా ఇలాగా స్ప్రెడ్ చేసేసి మనం తిప్పేసుకొని కాల్చుకుంటే చాలా బాగుంటాయండి. సో అత్తమ్మ వాళ్ళకి ఏంటంటే కొత్త కొత్త రకాలు నచ్చవన్నమాట. మామూలుగా వాళ్ళు తినే పద్ధతిలోనే మనం చేసి ఇస్తే చక్కగా తినేస్తారనే ఉద్దేశంతో మళ్ళీ దోశ పెన్నం పెట్టేసి ఇలాగ కాల్చి ఇస్తూ ఉన్నాను. మామూలుగా చిన్నప్పుడు మీకు గుర్తు ఉందో లేదో, అంటే వీధులలో చెవుల పెన్నాలల్లో మనము ఇలాంటి పిండి పోసేసి దోశలు చేసేవాళ్ళండి. అయితే అప్పుడు బియ్యంని బాగా చక్కగా దంచి ఈ విధంగా దోశలు వేసేవారు. అయితే అప్పుడు ఒక్కొక్కటి రూపాయి లెక్క కొనుక్కునే వాళ్ళమండి. ఈ జ్ఞాపకం ఎంతమందికి వచ్చింది అనేది కూడా తప్పకుండా కామెంట్ చేయండి. నాకెందుకంటే ఈ దోశలు రూపాయి దోశలు అని పిలిచేవాళ్ళం అనమాట. రెండు మూడు తిన్నా కడుపు నిండవండి, ఇంకా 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 తినాలనిపిస్తుంది అనమాట. ఇంకా ఆ తర్వాత మా పక్కన అక్క వాళ్ళ ఇంట్లో పసుపు దంచే కార్యక్రమం పెట్టారండి. మామూలుగా మనకు పెళ్లి పనులు మొదలు పెట్టాలి అంటే ఫస్ట్ పసుపు దంచాలి కదా, కాబట్టి అక్కడికి వెళ్ళాము. ఒక మూడు ఫోటోలు తీయించుకున్నాము. కానీ చాలా అంటే చాలా చక్కగా చేశారు. అక్కడ ఉండేది మేము తొమ్మిది మంది అయినా హ్యాపీగా ఎంజాయ్ చేస్తూ చేశామండి. సో రోలులో మాత్రము పసుపు దంచారు, ఇసురాయిలో మాత్రము పెసలు, కొంచెం బియ్యము, కొంచెం శనగపప్పు వేసేసి సున్నిపిండిలాగా ఇసిరారనమాట. ఇంకా ఆ తర్వాత మరుసటి రోజు ఈ విధంగా వడియాలన్నింటినీ తీసేసి ఒక ప్లేట్లో వేసేసాము. ఇంకా మొన్న వడియాలు ఒక ప్లేట్లో వేసాము, ఈరోజు వడియాలు ఒక ప్లేట్లో వేసాము. ఇంకా ఆ తర్వాత అమ్మ వాళ్ళు చల్ల మిరపకాయలు ఉంటాయి చూడండి, చల్ల మిరపకాయలు అలాగే మినప అప్పడాలు ఇలాగా పంపించారనమాట. ఈ అప్పడాలు చాలా అంటే చాలా ఈజీగా పెట్టుకోవచ్చండి. అవి ఎలా పెట్టుకోవాలనేది నేను నెక్స్ట్ వీడియోలో షేర్ చేస్తాను. చూడండి, మనకి ఎండాకాలం వచ్చిందంటే ఎప్పుడు మిరపకాయలు, బుడమకాయలు, అలాగే టమాటా కాయలు, వాటితో పాటుగా చట్నీలు, ఇలాగా వడియాలు భలే సందడి కదండి. మనకు పని ఎక్కువగా అనిపిస్తుంది కానీ ఇలాగ పెట్టుకుంటా తినుకుంటా వేయించుకుంటా చాలా అంటే చాలా బాగుంటుంది. చక్కగా పొద్దు కూడా పోతుందండి. ఇంకా ఆ తర్వాత ఈరోజు వడియాలు ఈ విధంగా మనకు మొన్న పెట్టినటువంటి వడియాలు వేయించాను. అలాగే ఈరోజు మనము బియ్యంలో ఏం వేసాము, పచ్చిమిర్చి వేసాము కాబట్టి కొంచెం కలర్ చేంజ్ అవుతాయండి, కానీ చాలా రుచికరంగా ఉంటాయన్నమాట.
సో ఇప్పుడు చూడండి ఈ వడియాలు అనమాట, ఈరోజు పెట్టినటువంటి వడియాలు. మొన్న ఒక వీడియో కూడా చూశారు మీరు, బియ్యంతో ఇలాగనే పెట్టానండి. అవి కూడా చాలామంది పెట్టారు, చాలా బాగా వచ్చాయి అక్క. ఈ వంటకం ఇంత ముందుకు మా పెద్దవాళ్ళు చేసేవాళ్ళు, ఆ తర్వాత మీరు చేస్తున్నారని చెప్తూ ఉన్నారు. సో అందరికీ thank you so much అండి. ఇంకా ఆ తర్వాత ఆ వీడియోలోనే కొంతమంది సగ్గుబియ్యం వేసి వడియాలు పెట్టండి అక్క చాలా బాగుంటాయి అని చెప్తే వాళ్ళ కోసం ఈ వీడియో పోస్ట్ చేస్తానండి, చూడండి. ఇంకా ఆ తర్వాత అమ్మ వాళ్ళ అప్పడాలు కూడా చాలా బాగున్నాయి. అసలు నూనె అనేది పట్టుకోవండి, చాలా రుచికరంగా ఉన్నాయి. ఇంకా ఇవాల్టి వీడియో చూశారు కదా, తప్పకుండా నేను చెప్పినట్టుగా హ్యాపీగా వడియాలు తయారు చేసుకోండి. ఆ తర్వాత అప్పం వేసేసుకోండి, వెరైటీగా దోశలు, వాటితో పాటుగా కొబ్బరి పాలు, చట్నీ, సూపర్ వంటకాలండి. తప్పకుండా ట్రై చేయండి. ఇవాల్టి వీడియో మీకు నచ్చుతుందనే ఉద్దేశంతో షేర్ చేశాను. ఇవాల్టి వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Bye అండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్తో, మంచి మంచి టిప్స్తో మీ ముందుకు వస్తానండి. బాయ్ అండి. వడియాలు చూడండి, అసలు చేతికి ఆయిల్ కాకుండా ఉన్నాయన్నమాట, అంత బాగున్నాయండి. మొన్న వీడియోలో ఎందుకు బియ్యం ఉడకబెట్టి చేశారు కదా మీరు, బియ్యం పిండిని ఆయిల్ పట్టుకుంటాయని అంటూ ఉన్నారు. అసలు ఆయిలే పట్టుకోవండి. ఎలా పట్టుకుంటాయండి? మనం చక్కగా బాగా ఉడకబెట్టుకొని ఎండబెట్టుకున్నాము. ఏదైనా కూడా బాగా ఎండబెట్టి ఎత్తి పెట్టుకున్నామనుకో సంవత్సరం పన్నా అలాగనే ఉంటాయండి. ఇంకా ఆ తర్వాత ఈరోజు చేసినటువంటి వడియాలు చూడండి ఎంత బాగున్నాయో. సో తప్పకుండా ట్రై చేయండి. ఈజీ వంటకాలు హ్యాపీగా చేసుకోండి, హ్యాపీగా తినండి. బాయ్ అండి.